Welcome back to our channel. నేను మీ Kavya. So Koti women's college హాస్టల్లో ఏం జరుగుతుంది, అక్కడ ఉండే పరిస్థితులు, ఎక్కడో పల్లెటూర్ల నుంచి తండాల నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటుంటారు. వాళ్ళు బయట హాస్టల్ నుండి కూడా చదువుకోవచ్చు, కానీ వాళ్ళ ఆర్థిక స్తోమత లేకనే అక్కడ ఉండే హాస్టల్ ఉంటారు. ఇక హాస్టల్లో మెరుగైన సదుపాయాలు ఏమి ఉండవు. అండ్ వాళ్ళకు ఒక మంచి నాణ్యమైన భోజనం, న్యూట్రిషన్ భోజనం ఉండే పరిస్థితి అంతకన్నా ఉండదు. గురుకులాల్లో ఇట్లాంటి హాస్టల్లో అక్కడుండే మెస్లకి ఇచ్చే ఛార్జీల పైన ఆధారపడే వాళ్ళకి పెట్టే ఫుడ్ ఉంటుంది. సో అవన్నింటినీ కూడా అట్లాంటి సిచ్యువేషన్లు అన్నీ కూడా భరించుకుంటూ చదువుకుంటున్నారు. కానీ భరించలేని పరిస్థితికి విమెన్స్ కాలేజ్లో ఉండే పిల్లలు ఇవాళ ఫేస్ చేసిన సిచ్యువేషన్. కానీ అక్కడ ఉండే ప్రిన్సిపల్ కూడా ఆడమనే కదా, ఒక విమెనే కదా. మరి వీళ్ళు ఇక్కడ ఇబ్బందులు పడుతుంటే వెళ్ళి కంప్లైంట్ ఇస్తే మాకేం పట్టలేదు, అసలు ఆయన చాలా ఉత్తమమైనోడు, సో ఆయనకు సంబంధించి మీరు ఇట్లా కంప్లైంట్ చేస్తుర్రు అని తిరిగి తిట్టి వాళ్ళని పంపించిన పరిస్థితి. అసలు అక్కడ ప్రిన్సిపల్ విమెనేనా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ టార్చర్ భరించలేక, ఆ మెస్ ఇన్ఛార్జ్ వినోద్ అనే గాడిద హరాస్మెంట్ తట్టుకోలేక ఏకంగా ఆ కాలేజీలో హాస్టల్లో ఉండేవాళ్ళు షీ టీమ్స్కి ఒక మెసేజ్ పెట్టారు. అండ్ దాంతోపాటు ఆడియో కూడా బయటపడ్డది. అసలు వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు, ఏంది ఇష్యూ అనేది ఒకసారి మనం మాట్లాడదాం. తర్వాత ప్రిన్సిపల్ వర్షన్ ఏముంది ఈ ఇష్యూస్ అన్నీ బయటకు వచ్చిన తర్వాత అనేది కూడా నేను మీకు చెప్తాను. సో ఇక్కడ షీ టీమ్స్కి ఒక మెయిల్ పెట్టిర్రు. ఆ మెయిల్లో ఏమని పెట్టిరంటే, యూనివర్సిటీ సంబంధించిన విద్యార్థులు, ఇగో the behaviour of M Vinod, the mess incharge in our ladies hostel. Ladies హాస్టల్లో మెస్ ఇన్ఛార్జ్ని ఇగో ఇట్లాంటి మెయిల్ని వేస్తే ఇట్లాంటి దౌర్భాగ్యమే ఉంటుంది. చాలా సందర్భాల్లో కొన్ని స్కూల్లో గురుకులాల్లో వేసి, ఈవెన్ ఇట్లాంటి హాస్టల్స్లో కూడా వేస్తే వాళ్ళు ఇబ్బందులు పడతారు. ఆ ఇబ్బందులకే ఇవాళ వాళ్ళు తాళలేక ఇవాళ she teams వరకు వెళ్ళిన పరిస్థితి. నిజంగా ఈ ఇష్యూ కాలేజ్లోనే సాల్వ్ అయితే she teams వరకు వెళ్ళరు. So M Vinod, the mess incharge in our ladies hostels, are crossing all boundaries of respect, targeting us, unwanted comments and behaviour, making us feel humiliate, uncomfortable and most of all unsafe. The place that we supported to be our sanctuary. వాళ్ళు మెస్ ఇన్ఛార్జ్తో ఇబ్బంది పడుతున్నాడు, వాడి బిహేవియర్తో ఇబ్బంది పడుతున్నాడు, వాడు చేసే పర్సనల్ కామెంట్స్తో ఇబ్బంది పడుతున్నాడు, పేర్లు పెట్టి వాళ్ళని ఇన్సల్టింగ్గా మాట్లాడేటప్పుడు ఇబ్బందులు పడుతున్నాడు. అండ్ వాడి బిహేవియర్ ఏదైతే బిహేవియర్ వాడిది ఉందో వీళ్ళ పట్ల, దానివల్ల కూడా ఇబ్బందులు పడుతున్నాము అని ఇగో ఇదంతా కూడా రాసుకొచ్చారు. సో ఈ మొత్తం సారాంశం ఏంది అంటే, మేము ఎక్కడెక్కడి నుంచో వచ్చాము అండ్ ఇందులో మీకు రాసిన మెసేజ్లో మా పేరు బయట పెడితే, ఆ పేరు కావచ్చు మా ఫొటోస్ బయట పెడితే అవి వైరల్ అయితే మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే మళ్ళీ మా ఇంట్లో వాళ్ళు మమ్మల్ని ఇక్కడ నుంచి వచ్చి తీసుకెళ్ళిపోతారు. సో చదువుకునే అవకాశం కూడా ఉండదు. అందుకని మా పేర్లు లేకుండానే మీకు ఈ కంప్లైంట్ మేము ఇస్తున్నాము అని షీ టీమ్స్కి ఇగో ఇంత పెద్ద మెసేజ్ వాళ్ళు పెట్టారు. సో ఈ మెసేజ్లో వాళ్ళు ఇంకొకటి కూడా ఇంక్లూడ్ చేసినారు. ఆల్రెడీ మాకు ఈ ఇష్యూ ఉందని ప్రిన్సిపల్ నోటీస్ కూడా తీసుకెళ్ళాం, కానీ ప్రిన్సిపల్ స్పందించలేదు, అట్లాంటివి ఏం లేదు, మీరే అబద్ధాలు చెప్తున్నారని మమ్మల్ని తిట్టి పంపించారు అనేది ఇందులో వాళ్ళు చెప్పుకొస్తున్నారు. సో ఒక్కసారి వీళ్ళు పెట్టిన ఆడియో కూడా మనం విందాం.
రెస్పెక్టెడ్ మేడం, నేను Koti Womens College స్టూడెంట్ని మేడం. నేను కోటి ఉమెన్స్ కాలేజీలో చదువుకుంటున్నాను. హాస్టల్ కూడా అక్కడే ఉంటున్నాను నేను, Koti Womens College హాస్టల్లోనే. Koti Womens College mess incharge M Vinod వల్ల మేము మా అందరికీ, గర్ల్స్ అందరికీ చాలా ప్రాబ్లం అవుతుంది మేడం. ఆయన బిహేవియర్ మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇదివరకే మేము మా మేనేజ్మెంట్కి కంప్లైంట్ చేశాం, కానీ వాళ్ళు అలా ఆయనకి ఎలాంటి యాక్షన్ తీసుకోకపోగా వాళ్ళు ఆయనకు సపోర్టివ్గా ఉన్నారు మేడం. ఈ విషయం వల్ల అందరు సఫర్ అవుతున్నారు, కానీ ఎవరు వచ్చి ముందుకొచ్చి చెప్పడానికి కానీ దాని గురించి ఫైట్ చేయడానికి కానీ ఎవరు రెడీగా లేరు మేడం. ఎందుకంటే వాళ్ళ నేమ్స్ వస్తాయి, ఫేస్ రివీల్స్ అవుతాయి. దానివల్ల మేనేజ్మెంట్ కానీ వినోద్ కానీ మమ్మల్ని పర్సనల్లీ టార్గెట్ చేస్తారని భయం పట్టుకుంది మేడం. దానివల్ల మేము ఇన్ని రోజులు ఇప్పటివరకు ఎవరు వచ్చి ముందుకొచ్చి చెప్పలేదు మేడం. కానీ ఎన్ని రోజులని భరిస్తాం మేడం? మాకు ఈ ప్రాబ్లం సొల్యూషన్ కావాలి మేడం.
ఈ ఆడియో కాలేజ్ పిల్లలు షీ టీమ్స్కి పెట్టిర్రు, మాకు ప్రాబ్లంకి సొల్యూషన్ కావాలి, చాలా రోజుల నుంచి మేము సఫర్ అవుతున్నాం, మేనేజ్మెంట్ కూడా పలానా మెస్ ఇన్ఛార్జ్ వినోద్ అనే వాడికే సపోర్ట్ చేస్తుంది, మేనేజ్మెంట్ సపోర్ట్ మాకు లేదు. అక్కడ మేనేజ్మెంట్ ఉన్నది ఒక ప్రిన్సిపల్, ఒక లేడీ. సో ఆ లేడీ కూడా కనీసం ఒక కన్సైన్ లేదా? సో ఊటికేనే ఎవరిపైన అంటే వాళ్ళపైన ఆరోపణలు చేసే పరిస్థితి ఉంటుందా? వాళ్ళు ఒక ప్రూఫ్ తోటే కదా ఆమె ముందుకు వచ్చింది. సో ఆమె స్పందించలేదు. సో she టీమ్స్కి కంప్లైంట్ చేశారు. పోనీ షీ టీమ్స్కి కంప్లైంట్ చేసిన తర్వాత ఏమైనా మార్పు, ఏమైనా చలనం వచ్చిందా ప్రిన్సిపల్కి? జరిగి ఉండొచ్చు, లేదంటే అక్కడ జరిగిన ఒకసారి మేము పరిశీలిస్తాం, లేదంటే వాడిపైన యాక్షన్ తీసుకుంటాం, అట్లాంటివి ఏమైనా చెప్పిందంటే అస్సలే లేదు. సో కొన్ని మీడియా ఛానల్స్ ఈ ఆడియోస్, ఎందుకంటే ఇది చాలా చిన్న విషయం ఏం కాదు, అండ్ వాళ్ళ సఫరింగ్ ఒక చిన్న విషయం కాదు. ఒక విమెన్స్ కాలేజ్ హాస్టల్ ఇట్లాంటి ఇష్యూస్ జరగడం అనేది అతి దరిద్రమైన పరిస్థితి. అక్కడుండే ప్రిన్సిపల్ నిర్లక్ష్యానికి ఒక నిలువెత్తు నిదర్శనం అది. ఎంత నిర్లక్ష్యంగా ప్రిన్సిపల్ ఉందో, ఎంత సపోర్టివ్గా మెస్ వాడికి ఆమె సపోర్ట్ ఉందో అని చెప్పడానికి ఈ పిల్లలు ఇవాళ కంప్లైంట్ చేయడం కావచ్చు, ఈ ఆడియో కావచ్చు, ఒక ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు మనం. ఇదే పెద్ద ఎవిడెన్స్గా కూడా చెప్పొచ్చు. She team స్పందించరు. ఈ వినోద్ అనే అడ్డగాడిద ఉందిగా, వాడిని తీసుకెళ్ళి ఒక పక్క విచారణ చేస్తున్నారు.
ఈ సందర్భంలో కొన్ని మీడియా ఛానల్స్ వెళ్ళి కొన్ని ఆ ప్రిన్సిపల్తో మాట్లాడే ఏంటి ఏం జరుగుతుందని. అసలు ఏమీ జరగట్లేదు సదరు ఎవరైతే కంప్లైంట్ చేసిర్రో అండ్ ఆ వాయిస్ ఏదో మాకు వినిపించింది కదా, ఆమె అసలు ఇక్కడ హాస్టల్లోనే ఉండలేదు, వాళ్ళకి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అని పోయింది, ఆమె ఊరికెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఆమెను కూడా మేము మాట్లాడతాం, మిగతా వాళ్ళని కూడా స్టూడెంట్స్తో మేము మాట్లాడినాం, యూజీ పీజీ వాళ్ళని. వాళ్ళు వినోదన్న చాలా మంచోడు, ఎటువంటి ఇబ్బంది మాకు లేదు, చాలా మంచి అన్న, ఆయన పైన అవి అబద్ధాలు అని చెప్తున్నారు మాకు అని అంటారు. నిజంగా వాళ్ళకి అంత ప్రాబ్లం లేకపోతే, అసలు వాళ్ళ అట్లాంటి ఇష్యూస్ ఫేస్ చేయకపోతే, వాడి నుంచి అంత హరాస్మెంట్ లేకపోతే, అట్లాంటి వల్గర్ కామెంట్స్ వాళ్ళు వాడి నోటి నుంచి వినకపోతే ఎందుకు she teams వరకు వెళ్తారు? అసలు ఎందుకు ప్రిన్సిపల్ రూమ్ వరకు వస్తారు first of all? So first of all వాళ్ళు వచ్చిందే ప్రిన్సిపల్ రూమ్కి. నువ్వు ఆ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేయని చాతకాని కాకుండా ఆ అన్ని ఎలిజిబిలిటీగా చైర్లో కూర్చున్నావు కాబట్టి వాళ్ళు she teams వరకు వెళ్ళారు. She teams విచారణలో ఏం తెలుతుందో కానీ వెయిట్ చేయాలి కదా. సో అసలుకి ఈమె ముందుగానే ఒక రిపోర్ట్ ఇస్తుంది, క్లీన్ చిట్ ఇచ్చేస్తుంది, ఆయన చాలా మంచోడు, ఇక చెప్పినోళ్ళే పిచ్చోళ్ళు అన్నట్టు చూడాలి. కానీ she teams మాత్రం ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకుంది అండ్ దాంతోపాటు విచారణ చేస్తుంది. సో విచారణలో ఎలాంటి నిజాలు వినోద్ నోటి నుంచి రాబడుతుందో అనేది చూద్దాం.